Hello guys, welcome back to Sahithi Revanth YouTube channel. ఇవాళ మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ మధ్య వంకాయ పెరుగు పులుసు అయితే చాలా వైరల్ అయిపోతుంది కదా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని తెచ్చేసాను మీ ముందుకైతే. అండ్ నేనైతే ఒక బెంగళూరు పెద్ద వంకాయ అయితే తీసుకున్నానండి. దాని తర్వాత దాన్ని ఇలా రౌండ్ రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా రౌండ్ రౌండ్గా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. దానికి ఇప్పుడు మ్యారినేట్ అయితే చేయాలండి. దానికి ముందుగా పసుపు, ధనియాల పొడి, కారము, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, జస్ట్ అవి కలుపుకునేంత వరకే పడుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ వంకాయలు ఆ మిశ్రమంలో వేసుకొని బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. వంకాయలకి కారం, ఉప్పు అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, నేనైతే కలుపుకొని ఇలా పక్కనైతే పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఎక్కువ అయితే పట్టదు ఆయిల్. ఆ తర్వాత మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్న వంకాయలు దాంట్లో వేసేసి దా బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఒక సైడ్ అయితే ఇలా కుక్ అవుతున్నాయి. దాని తర్వాత నెక్స్ట్ సైడ్ ఇలా టర్న్ చేసుకోవాలండి. టూ సైడ్స్ అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. అండ్ చూసారు కదా, చాలా బాగా అయితే కుక్ అయిపోయింది వంకాయ. ఇలా పక్కన తీసేదైతే పెట్టేసుకుంటున్నాను నేను. చాలా సింపుల్గా అయితే వంకాయ అయిపోయింది కదా. ఆ తర్వాత ఇప్పుడు పెరుగు అయితే రెడీ చేసేసుకుందాము. ఇలా పెరుగు లంప్స్ లేకుండా క్రీమ్ టెక్స్చర్ వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకో చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు అయితే వేసుకోవాలండి. నార్మల్గా మనం పోపు ఎలా వేసుకుంటాం అలానే అండి. ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినప్పప్పు వేసుకొని ఆ తర్వాత ఎండుమిర్చి కొంచెం వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. నేను టేస్ట్ కోసం ఇంగువ వేస్తున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ మిశ్రమం అంతా తీసుకెళ్లి పెరుగులో అయితే వేసేయాలి. చూసారు కదా, ఆ ప్యాన్లో ఉన్నదంతా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా వేసుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నేను ట్రై చేసి చూశాను, చాలా అయితే బాగా వచ్చింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Sahithi Revanth YouTube channel.